అందరికీ నమస్కారం. గ్యాస్ పొయ్యి మీద ఇలాంటివి వస్తువులు పెట్టినట్లయితే మీకు లక్ష్మీదేవి వెళ్ళిపోయి మీ ఇంట్లో జ్యేష్ఠాదేవికి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ నిత్యం చేసే పొరపాటుల వల్ల మనకు లక్ష్మీ అనుగ్రహం అనేది కలగదు. కాబట్టి గ్యాస్ పొయ్యి మీద ఇలాంటివి కనుక మీరు పెట్టినట్లయితే దరిద్ర దేవత తాండవిస్తుంది. కాబట్టి ఎవరి ఇంట్లో అయితే దరిద్ర దేవత ఉంటుందో వారికి ధన నష్టం, వ్యాపార నష్టం, ఇలా ఇంట్లో తరచుగా భార్యాభర్తల గొడవ పడటం, అలాగే పిల్లలు మీ మాట వినకపోవడం, ఇలాంటివి ఎన్నో సమస్యలు మీకు ఎదురవుతాయి. కాబట్టి ఎప్పుడు కూడా ఇలాంటివి తప్పులు కూడా చేయకూడదు. ఇలాంటి పవిత్రమైన వస్తువుల మీద కనుక మీరు ఇలా పెట్టారు అంటే మీకు ఎన్నో ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు ఇలా ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ మనకు ఎదురు కావద్దు అనుకునేవారు ఖచ్చితంగా ఈ పవిత్రమైన వస్తువుల మీద ఇలాంటి వస్తువులు అసలు పెట్టకండి. కాబట్టి ఇలా ఇంట్లో ఉన్న పవిత్రమైన వస్తువుల మీద అమంగళకరమైన వస్తువులు పెట్టడం వల్ల దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఇలాంటి పవిత్రమైన వస్తువులు ఇలాంటి వస్తువులు పెట్టకూడదు. ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంట్లో ఆడవాళ్ళు చేసే కొన్ని తప్పుల వలన ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఆడవాళ్ళు వంటగదిలో ఇలా గనక చేస్తే అష్ట దరిద్రాలు పట్టుకొని అప్పుల పాలైపోతారు. కాబట్టి మరి ఆడవాళ్ళు వంటగదిలో ఏం చేయకూడదు, కొన్ని తప్పులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మన ఇంట్లో ఉన్న పవిత్రమైన వస్తువులలో ఒకటి చీపురు. చీపురు అంటే వాస్తు ప్రకారం మన ఇంట్లో చీపుర్ని చాలా పవిత్రంగా భావిస్తాం. కాబట్టి చీపుర్ని ఎలా అయితే అలా పడితే పడేయకూడదు, ఎక్కడ పడితే అక్కడ అస్సలు పెట్టకూడదు. ఇలా చేయడం వల్ల కూడా లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అంతేకాకుండా మీ ఇంట్లో దరిద్రం అనేది పెరిగే అవకాశం ఉంటుంది ఎక్కువగా. చీపిరి విషయంలో మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మన దేశంలో ఎప్పటికీ కూడా చాలామంది వాస్తుశాస్త్రంలోని పద్ధతులను, నియమాలను తూచా తప్పకుండా పాటిస్తారు. ఈ శాస్త్రాన్ని అనుసరించి ఇంట్లో ప్రతి వస్తువుని, గదిని సరైన దిశలో ఉండే విధానంగా జాగ్రత్తగా తీసుకుంటారు. ఇలా చేయటం వల్ల తమ జీవితంలో కష్టాలన్నీ కూడా తొలగిపోయి సుఖశాంతులతో కలకాలం ఉండాలని, ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు రావద్దని వాస్తు ప్రకారంగా ఇంట్లో ఉన్న చీపిరి విషయంలో కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. చీపిరిని ఎలా పడితే అలా పడేయకూడదు.
ఎక్కడ పడితే అక్కడ అసలే ఉంచకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇంట్లో దరిద్రం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చీపుర్ని విషయంలో మీరు కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. మన పురాణాల వాస్తు ప్రకారం చీపురు చాలా పవిత్రమైనదిగా భావిస్తాము. లక్ష్మీదేవి ప్రతీకకంగా చీపుర్ని భావిస్తాము. అందుకే మన ఇంట్లో చీపుర్ని వాడేటప్పుడు అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా విరిగిపోయిన చీపుర్లతో ఇంటిని మాత్రం శుభ్రం చేయకూడదు. ఇలా చేయటం వలన మీ ఇంట్లో డబ్బు అనేది నిలబడదు. లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. మీరు పేదరికంలోకి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి చీపుర్ని కూడా ఎప్పుడు కూడా కాళ్ళతో తొక్కకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగదిలో చీపుర్ని ఉంచకండి. ఎందుకంటే వంటగదిలో మనం ఎప్పుడు ఆహారాన్ని తయారు చేసుకుంటాం. మీరు మర్చిపోయి కూడా కిచెన్లో చీపుర్ని ఉంచితే మీకు ఆహారం దొరకడం ఇబ్బందిగా మారిపోతుంది. చీపిరే కాదు, ఇంటిని శుభ్రం చేసుకుంటే ఏ వస్తువు కూడా వంటగదిలో ఉంచకూడదు. అలాగే చీపుర్ని ధనం ఆభరణాలు ఉండే చోట అస్సలు పెట్టకూడదు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో చీపురును మీ ఇంట్లో గోడకు ఆనించి నిలబెట్టకండి. ఇలా చేయడం వలన మీకు అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు చీపుర్ని వాడిన వెంటనే దానిని అడ్డంగా ఉంచాలి. అది కూడా ఏదైనా తలుపుల వెనకాల ఉంచాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంటిని శుభ్రం చేసేందుకు సంధ్య వేళలో అంటే చీకటి పడ్డాక చీపుర్ని అస్సలు వాడకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి విపరీతమైన కోపం వస్తుంది. కాబట్టి మనం ఇంట్లో దీపాలు వేయకముందే చీపురుతో మన పనులు ముగించుకోవాలి. లక్ష్మీదేవికి కోపం వచ్చి ఇంకొక విషయం ఏమిటి అంటే కొంతమంది మంచంపై అంటే మనం పడుకునే మంచంపై కొన్ని వస్తువులు పెడుతుంటారు. అవేంటంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులు, డబ్బులు మంచం మీద పెడుతూ ఉంటారు. అలాగే పసుపు కుంకుమలు కూడా, అంటే ఈ పసుపు కుంకుమలు అనేటివి లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు కాబట్టి ఇలాంటి వస్తువులు పసుపు కుంకుమ, అలాగే బంగారు నాణ్యాలు, అలాగే పువ్వులు అంటే కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఇలాంటి వస్తువులు పెట్టినట్లయితే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మనకు చాలా సమస్యలు ఎదురవుతాయి. మనం చెప్పుకోలేని సమస్యలు కూడా ఉంటాయి. కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళు ఎలాంటి పొరపాట్లు అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువుల మీద ఇలాంటి అమంగళకరమైన వస్తువులు పెట్టడం వల్ల మనకు దరిద్ర దేవత అనేది తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఈ వస్తువుల మీద పొరపాటున కూడా పెట్టకూడదు.
మన ఇంట్లో ఇంకొక పవిత్రమైన వస్తువు ఏంటి అంటే గ్యాస్ పొయ్యి. మన హిందూ పురాణాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం గ్యాస్ స్టవ్కి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఆడవాళ్ళు ఉదయం లేవగానే గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి వంటను చేసుకోవాలి. అంతేకాదు, సాయంకాలం వంట అయిన తర్వాత కూడా గ్యాస్ స్టవ్ పైన పడిన పాల మరకలు, కూర మరకలు తుడిచివేసి శుభ్రం చేసుకోవాలి. అలాగే రాత్రి పడుకునే ముందు కూడా మనం తిన్న ఎంగిలి కంచాలు కూడా కడిగి పడుకోవాలి. చాలామంది గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోకుండానే వంటలు చేస్తూ ఉంటారు. అలాంటి ఇంట్లో శ్రీ లక్ష్మి అస్సలు ఉండదు. అమ్మవారు ఆగ్రహిస్తారు. అంతేకాదు, అమ్మవారి యొక్క కటాక్షం తగ్గిపోతుంది. శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం పొందాలి అనుకునేవారు ఇలా గ్యాస్ స్టవ్ మీద ఇలాంటివి అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే మీకు కష్టాలు, నష్టాలు అన్నీ అనుభవించాల్సి వస్తుంది. ఇంట్లో దరిద్ర దేవత అనేది తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ ఇంట్లో నుండి కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఎలాంటి సమస్యలు మన ఇంట్లోకి దరిచేరకుండా ఉండకూడదు అనుకునేవారు, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అనుకునేవారు ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ మీద ఇలాంటి వస్తువులు అస్సలు పెట్టకూడదు. ఇలాంటి పనులు చేయకూడదు. పూర్వకాలంలో గ్యాస్ స్టవ్లు ఉండేటివి కాదు. అప్పట్లో వంటగదిని సాక్షాత్తు పూజ గదిలో సమానంగా భావించేవారు. ఇప్పటికీ కూడా వంటగదిని పూజ గదితో సమానంగా భావిస్తున్నారు. పూజ గదిని తర్వాత మళ్ళీ అంతటి ప్రాముఖ్యతనిచ్చేదే వంటగది. ఈ వంటగదిలో కూడా దేవుళ్ళ ఫొటోస్ని పెట్టి మనం పూజిస్తూ ఉంటాము. వంటగదిలో దేవుళ్ళ ఫొటోస్ని పూజించిన మన పూజా గదిలో చేసినంత పుణ్యం లభిస్తుంది. వంటగదిని ఎప్పుడు కూడా పరిశుభ్రంగా అంతే సువాసన భరితంగా ఉంచుకోవాలి. ఎక్కడైతే పరిశుభ్రత, సువాసన ఉంటుందో అక్కడే ఆడవాళ్ళు గలగల నవ్వుతూ తిరుగుతూ ఉంటారు. అయితే గ్యాస్ స్టవ్ మీద ఎప్పుడైనా సరే మనం పాలు పెట్టేటప్పుడు అవి విరిగిపోతూ ఉంటాయి. అలా విరిగిపోయిన పాలని మనం గ్యాస్ స్టవ్ మీద పెట్టి అలాగే ఉంచకూడదు. అవి తొందరలోనే శుభ్రం చేసి పెట్టుకోవాలి. లేదంటే జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి మన ఇంట్లో పాలు విరిగిపోయినా, అలాగే ఇంట్లో ఉన్న అన్నంలో కూరలు పాడైపోతూ ఉంటాయి కదా, అలా పాడైపోయినవి కూడా గ్యాస్ స్టవ్ పైన పెట్టకూడదు. ఇలా పెట్టినట్లయితే దరిద్ర దేవత ఈజీగా వచ్చి మన ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఇలా ఆడవాళ్ళు పొరపాటున చేయడం వలన దరిద్ర దేవత అనేది లోపలికి వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఇలాంటి పొరపాట్లు చేయకూడదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చ.